Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. అదేంటో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది కదా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎస్, పప్పుచారు మన పాతకాలం నాటి వంట. నా చిన్నప్పటి నుంచి ఇప్పటికీ ఎన్ని వేల సార్లు తిని ఉంటాను కదా. ఎంత బాగుందో కదా. ఎస్, ఇది పప్పుచారు చాలా బాగుంటుంది. అందులో మంచి మంచిగా ఉల్లిపాయలు అలా వేస్తే బా, అవి తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటాయో తెలుసా. తినే కొద్దికి ఇంకా తినాలనిపిస్తుంది తెలుసా అన్నం. ఆఖరికి మీ పొట్ట పట్టకపోయినా ఏళ్ళు నాకుతూ కూర్చుంటారు తెలుసా ఆ టేస్ట్కి, అంత బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా అలా ఉల్లిపాయలు అన్ని రకాల ముక్కలు వేసి పప్పుచారు చేస్తారు. చిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉండేది తినడానికి. ఆ రెసిపీనే ఈరోజు మీకోసం. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూసారా? మా ఇంట్లో అయితే వారానికి 2 సార్లు పప్పుచారు ఉండాల్సిందే మా ఇంట్లో, అంత బాగా చేస్తాం. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినేది, మీరు కూడా ఇష్టపడతారని ఆశిస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో స్టార్ట్ చేద్దామా ప్రాసెస్? రెడీనా మీరు కూడా నేర్చుకోవడానికి? తెలిసే ఉండొచ్చు, కాకపోతే నేను పాటించే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, మీరు కూడా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఒక కప్పు అంటే 200 గ్రామ్స్ కందిపప్పు తీసుకొని కడిగి నీట్గా పక్కన పెట్టుకోవాలి. చూడండి, తగినంత వాటర్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి? ఎస్, దాన్ని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము వెజిటేబుల్స్ తీసుకుందాం. ఏమేమి వెజిటేబుల్స్ కావాలి? క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, దోసకాయ, సొరకాయ, ఆనియన్ అండ్ ములక్కాయ. ఇవన్నీ తొక్క తీసేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి చింతపండు కావాలి. పప్పుచారులోకి చింతపండు అవసరం కాబట్టి చింతపండు కొంచెం తీసుకొని నానబెట్టుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఈలోపు మన పప్పు మెత్తగా ఉడికిపోయింది చూసారా, విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు మనము ఈ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇదే ఆంధ్ర స్టైల్లో, మన పాత అథెంటిక్ స్టైల్లో చూడండి, ఉల్లిపాయలని పాయలు పాయలుగా అలా చిన్న ఉల్లిపాయలు వేస్తే ఎంత టేస్ట్ వస్తుందంటే, అలా సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు ఎంత బాగుంటుందో.
తెలుసా? ఫస్ట్ ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేయాలి. యాక్చువల్గా అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ మనం ఉడికిన పప్పులోనే వేసేయాలి. నేను తీసుకున్న కుక్కర్ చిన్నది కాబట్టి నేను వేరే పెద్ద గిన్నె తీసుకున్నాను విడిగా. చూసారా, అన్ని వెజిటేబుల్స్ని ఒకటేసారి వేసేయండి ఆయిల్లో, అవి ఫ్రై అవుతూ ఉంటాయి లైట్గా. చూసారా ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. ఈలోపు మన పప్పు ఆవిరి మొత్తం పోయింది తీసేసి చూసారా ఇంకా ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు మనము పప్పు గుత్తితో మెత్తగా చాలా పేస్ట్గా మనం మీగడలాగా, మన పప్పు ఎలా ఉండాలి ఎప్పుడైనా మీగడలా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. అలా పప్పు మెత్తుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఈ పప్పుని ఈ వెజిటేబుల్స్కి యాడ్ చేసుకోవాలి. చూడండి డైరెక్ట్ అలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి మిక్స్ చేస్తే ఆ పప్పు అన్ని వెజిటేబుల్స్ కలిసిపోయి కొంచెం కుక్ అవుతుంది చూడండి. ఆ తర్వాత మనము దానికి ఏం యాడ్ చేయాలి చెప్పండి? ఎస్, చింతపండు పులుసు యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసే ముందు మనము చింతపండు పులుసు ఆల్రెడీ ముందు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు తీసి డైరెక్ట్గా మనం చింతపండు పులుసు యాడ్ చేయాలి. అప్పుడు ఆ పులుపు ఆ ముక్కలకి పడుతుందన్నమాట. ముందు వాటర్ అసలు యాడ్ చేయకూడదు. పప్పు వేసిన తర్వాత చింతపండు పులుసు యాడ్ చేయాలి. అలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం దానికి సరిపడినంత వాటర్ యాడ్ చేయాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మనకి. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనము డైరెక్ట్గా వెజిటేబుల్స్లో చింతపండు రసము పప్పు వేసాం కాబట్టి ఇప్పుడు మనం కొంతసేపు ఉడికిన తర్వాత దీనికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం. నేను తీసుకున్న దానికి 3 టేబుల్ స్పూన్స్ ఉప్పు, చిటికెడు పసుపు, 4 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. చూడండి చూసారా, యాడ్ చేసి కలిపిన తర్వాత కొంతసేపటికి అలా నురగలాగా పైకి వస్తుంది అదంతా. అప్పుడు పప్పు అది ఉడుకుతుందన్నమాట. మనం ఎందుకంటే డైరెక్ట్గా చింతపండు పులుసు వేసాం కాబట్టి అది ముక్కలకి పట్టి అలా ఉడుకుతూ వస్తూ ఉంటుంది. ఆ బబుల్స్ లాగా అది తెల్లగా అలా వస్తూ ఉందంటే ఉడుకుతూ ఉందని అర్థం అనమాట. ఇంకా ఉడకలేదు. దాన్ని మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది ఆ నురగలో. చూసారా అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఈలోపు పోపు పెట్టుకుందాం. మనం ముందు పోపు వేయలేదు కదా, ఇదే ఈ పప్పుచారు స్పెషాలిటీ.
ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి పోపు గింజలన్నీ వేయాలి. తెలుసు కదా మనకి పోపు గింజలు, పోపు అనేది దేనికైనా చాలా ఇంపార్టెంట్. మంచి స్మెల్ వస్తుంది. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, 4 మెంతి గింజలు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వస్తుంది తెలుసా. ఇప్పుడు మనం కరివేపాకు అందులో వేస్తే ఆ నూనెంతా దాని మీదే ఉంటుంది కాబట్టి ఆ కరివేపాకుని మనము ఈ పప్పుచారులో పైన వేసి మొత్తం ఆ పోపుని వేయాలి. చూసారా ఎలా ఉడికిపోయిందో? ఆ కరివేపాకు అంతా ఆ పోపు వేడికి ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం కలపాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఆ పోపు కూడా కలిసిపోయి ఆ పప్పుచారుకి ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది తెలుసా. అది ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మనం అలా ఉడకనివ్వాలి. ఆ పోపు పడిన తర్వాత ఆ ముక్కలు, ఆ పప్పుచారు, అబ్బా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఇప్పుడు మనం దానికి కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం. చూసారా, నురగంతా ఎక్కువ రావట్లేదు. ఇప్పుడు చాలా వరకు ఉడికిపోయిందనమాట పప్పుచారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుందో చూడండి. ఇలాగే నేను ఎలా ఫాలో అయ్యాను మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. ఒక 5 నిమిషాలకి బాగా మరిగిపోయింది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఆ ఉల్లిపాయలు ఎంత బాగా ఉడికాయో. అలా ఉల్లిపాయ వేస్తే పప్పుచారులో బా ఎంత బాగుంటుందో. అది ఉల్లిపాయ తింటుంటే నోటికి ఇంకేం అవసరం లేదనిపిస్తుంది తెలుసా, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. చూడండి, మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఆ ముక్కలన్నీ ఉడికిపోయి ఆ పులుపుకి చూడండి ఉల్లిపాయ ఎంత బాగున్నాయో. చూసారా, ప్రతి ముక్క ఎంత బాగా ఉడికిందో చూడండి. ప్రతిదీ ఈవెన్గా కుక్ అయింది. మనం ఎలాంటి రెసిపీ చేస్తున్నా కూడా జస్ట్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే అది చాలా బాగుంటుంది తెలుసా. ఏ రోజుకు ఆ రోజు అది మనకి బెస్ట్గా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, చూసారా కలర్ఫుల్గా ఉంది కదా, నోరు ఊరిపోతుంది నాకైతే. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో చూడండి. చూడండి ఫైనల్గా మనం డిష్ అవుట్ చేసుకున్న తర్వాత జస్ట్ గార్నిషింగ్ కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.